Welcome to A S C news. నా విధులకు ఆటంకం కలిగించవద్దు. నాపై చేస్తున్న తప్పుడు ఆరోపణలను సహించేదే లేదు. తప్పుడు ప్రచారం చేసి నేను విధులు నిర్వహిస్తున్న వివోఏ ఉద్యోగం లాక్కునేందుకు కొందరు ప్రయత్నిస్తున్నారని ఉప్పాడ ఓసుపల్లి కృప అన్నారు. ఈ సందర్భంగా ఆమె శనివారం ఆమె స్వగృహం వద్ద నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ, ఉప్పాడ గ్రామంలో గత పది సంవత్సరాల నుంచి వివోఏగా నేను విధులు నిర్వహిస్తున్నానని, గతంలో నా కుటుంబ సభ్యుల సమస్యల వల్ల నన్ను ఉద్యోగం నుంచి కొన్ని రోజులు పక్కన పెట్టారని, ఆ సమయంలో వేరే ఆమెకు తాత్కాలికంగా ఉద్యోగం కల్పించారని, మా ఇంట్లో సమస్యలు కూడుకున్నాక మరల నా ఉద్యోగం నాకు ఇచ్చారని, ఈ సమయంలో నాపై తిరంశెట్టి చిన్ని తప్పుడు ఆరోపణలు చేస్తూ నేను ఇరవై ఏడు లక్షల రూపాయలు దోచుకున్నానని ఆమె అన్నారు. నాపై చేస్తున్న తప్పులు ప్రచారంలో ఉన్న సొమ్మును ఎక్కడ జరిగిందో నిరూపించాలంటూ ఓసుపల్లి కృప అన్నారు. నిరూపించకపోతే కేసు పెట్టేందుకు కూడా సిద్ధంగా ఉన్నానని ఆమె తెలిపారు. ముప్పై ఆరు గ్రూపులకు గాను నాకు ముప్పై ఐదు గ్రూపులు సపోర్ట్గా ఉన్నదని, ప్రతి ఒక్కరూ నన్ను ఉండాలని కోరుకునే వాళ్ళే కానీ వద్దనే వాళ్ళు లేరంటూ ఆమె అన్నారు.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు ఓస్పిల్ కృప. నేను ఉప్పాడ గ్రామ సంఘం వివో టూకి వివోఏగా పది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. మధ్యలో చిన్న కారణాల వల్ల నన్ను పక్కన పెట్టారు. గ్రామ సంఘం ఓబీలు మొత్తం అందరూ నిన్ను గ్రూపుల నుంచి తీసేయలేదు, నిన్ను పక్కన పెడుతున్నామని చెప్పారు. అలాగే నన్ను పక్కన పెట్టారు. కానీ నాకు చెప్పకుండా చేయకుండా వేరే అమ్మాయిని పాత వివో పాత ఏపీఎం గారు ప్రియదర్శిని మేడం గారు ఆ అమ్మాయిని మాకు ఎవరికి చెప్పకుండా గ్రూప్లోని యాడ్ చేసింది, వివోఏగా యాడ్ చేసింది. ఇప్పుడు ఆ అమ్మాయి నా మీద పుకారు పెట్టింది, ఇరవై ఏడు లక్షలు నేను ఫ్రాడ్ చేశానని నా మీద పెడుతుంది. నేను ఇరవై ఏడు లక్షలు ఎక్కడ ఫ్రాడ్ చేశానో నాకు ఇరవై ఏడు లక్షలు ఇప్పించవలసిందిగా, లేకపోతే నేను పరువు నష్టం దావా వేస్తాను. ఈ నాకు అతను నా మీద బాగాన పుకార్లు పెట్టి ప్రతి ప్రతిసార్లు ఇరవై ఏడు లక్షలు ఫ్రాడ్ చేసావు, ఇరవై ఏడు లక్షలు ఫ్రాడ్ చేసావని నన్ను ఎక్కువగానే వేధిస్తున్నాడు. అసలు నేను నా జాబ్ నాకు ఇచ్చారు, నేను నా జాబ్ కోసం నేను అడగాలి. కానీ ఇప్పుడు వాళ్ళు నా జాబ్ కోసం వాళ్ళు నన్ను బయటకు లాగుతున్నారు. నా జాబ్ నన్ను చేసుకోనివ్వట్లేదు. నాకు ఇరవై ఏడు లక్షలు నేను ఎక్కడ ఫ్రాడ్ చేశానో నాకు ఇప్పించవలసిందిగా, లేకపోతే నేను వాళ్ళ మీద కేసు పెడతాను, పరువు నష్టం దావా వేస్తాను. నాకు న్యాయం తీరాలి, లేదనుకుంటే నేను డిప్యూటీ సీఎం గారి దగ్గరికి వెళ్తాను. నాకు ఎంపీ గారే లెటర్ ఇచ్చారు. నా ఎందని తప్పు ఉంటే నా గ్రామ సంఘం లీడర్లు అందరూ మళ్ళీ నన్ను ఎందుకు తీసుకుంటారు? లేకపోతే ఇప్పుడు నాకు ఉన్న పలంగా ఇరవై ఏడు లక్షలు ఇచ్చినా పర్వాలేదు, లేకపోతే ఇరవై ఏడు లక్షలు నేను ఎక్కడ ఫ్రాడ్ చేశానో ఇరవై ఏడు లక్షలు నాకు తెచ్చిమ్మనండి. లేకపోతే నా పే ఎవరైతే తిరంచెట్టి చిన్ని ఉంది కదా, తనే నన్ను ఇప్పుడు ఫ్రాడ్ చేశానని చెప్పింది. తను నాకు ఇరవై ఏడు లక్షలు ఇవ్వాలి, లేకపోతే నేను తన మీద కేసు పెడతాను.